హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఈరోజు వీడియో ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము, బేతేలులో యాకోబు యొక్క కల. ఒకరోజు ఇస్సాకు తన కుమారుడు యాకోబును పిలిచి ఆశీర్వదించి ఇలా చెప్పెను: కనాను స్త్రీని వివాహం చేసుకోవద్దు. వెంటనే పద్దనరాములో నీ తల్లి తండ్రి బెతూయేలు ఇంటికి వెళ్ళి నీ తల్లి సోదరుడు లాబాను కుమార్తెలలో ఒకరిని భార్యగా చేసుకో. సర్వశక్తివంతుడైన దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను విస్తరింపచేయును. నీకు మరియు నీ సంతానానికి అబ్రహాము వాగ్దానం చేసిన ఆశీర్వాదం కలుగును. తరువాత ఇస్సాకు యాకోబును పద్దనరాములోకి పంపెను. ఇదంతా తెలిసిన ఏశావు తండ్రి ఇస్సాకు కనానీయ స్త్రీలను ఇష్టపడడని గ్రహించాడు. అందుకే అతడు అబ్రహాము కుమారుడైన ఇష్మాయేలు దగ్గరికి వెళ్ళి అతని కుమార్తె మహలతును భార్యగా చేసుకున్నాడు. యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారానుకు వెళ్ళసాగాడు. ఒక చోటికి చేరి రాత్రికి ఆగి అక్కడి రాళ్లలో ఒకటి తీసుకుని దానిని తన తల కింద పెట్టుకుని నిద్రించాడు. యాకోబుకు నిద్రలో ఒక కల కనెను. భూమి మీద నుండి ఆకాశానికి ఒక నిచ్చెన కనబడెను. దాని మీద నుండి దేవదూతలు ఎక్కుతూ దిగుచూ కనిపించెను. ఆ మెట్ల శిఖరాన ప్రభువు నిలబడి ఇలా చెప్పెను: నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను. నేను నీకు నీ సంతానానికి ఈ దేశాన్ని ఇస్తాను. నీ సంతానం భూమి మీద ధూళివలె విస్తరించును. భూమిపై ఉన్న సమస్త జనములు నీ ద్వారా ఆశీర్వదింపబడుదురు. నేను నీతోనే ఉందును, నిన్ను కాపాడుదును. ఈ దేశానికి తిరిగి నిన్ను రప్పిస్తాను. యాకోబు మెలకువ వచ్చి, నిశ్చయముగా యెహోవా ఈ స్థానంలో ఉన్నాడు, నాకు తెలియలేదు. ఎంత భయంకరమైన స్థలమిది! ఇది దేవుని ఇంటి తప్ప మరేమీ కాదు. ఇది పరలోకపు గుమ్మం అని చెప్పెను. తరువాతి ఉదయాన్నే యాకోబు తల కింద పెట్టుకున్న రాయిని తీసుకుని దానిని స్తంభంగా నిలబెట్టి దాని మీద నూనె పోసెను. ఆ స్థలానికి బేతేలు అని పేరు పెట్టెను. దాని మునుపటి పేరు లూజు. అప్పుడు యాకోబు ఒక ప్రతిజ్ఞ చేసెను: దేవుడు నాతో ఉండి ఈ ప్రయాణంలో నన్ను కాపాడి నాకు ఆహారం వస్త్రములు ఇచ్చి సుఖ సమృద్ధిగా నా తండ్రి ఇంటికి చేర్చిన ఎడల యెహోవా నా దేవుడై యుందును. ఈ రాయి దేవుని ఆలయముగా నిలుచును. ఆయన ఇచ్చిన దానిలో పదియవ వంతు నేను ఆయనకే అర్పించెదను. ఆమెన్.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ Subscribe చేయండి.